అట్లా స్పీడ్ పోవాల ఎద్దులు.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డి కృష్ణ గారు ప్యాపిలి ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా ఎడమ వైపు, కుడివైపు ఊటకొండ దశగిరి స్వామి ఆశీస్సులతో డాక్టర్ శేఖర్ గారు ఓబులదేవరపల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జతగా చివరి జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. డి కృష్ణ గారు ప్యాపిలి ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా కంబైండ్, డాక్టర్ శేఖర్ గారు ఓబులదేవరపల్లి ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అరే అన్నా ఏమన్నా ఆరు
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఆరు ఇచ్చినప్పా. ఇప్పుడు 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 కాదు ఇప్పుడు అట్టే ఉంటుందట. పోయేద్దంటే బాగా చెప్తారా? ఇంకా చూస్తున్నాను, ఇంకా అక్కడ ఏముందనా?
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పదనా
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు. ఆహాహా, సీనియర్ మోస్ట్ ఒంగోలు జాతి పశు పోషకులు డాక్టర్ గురునాథ్ గారు. ఆహాహా, ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వీడియోస్ అప్లోడ్ సిగ్నల్ లేదు. రాత్రికి తొమ్మిది కల్లా అన్నీ వస్తాయి.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
చివరి జత అయిపోయిన వెంటనే జత అయిపోయిన వెంటనే గెలుపు పొందిన ఎడ్ల జత యజమానులు బహుమతి ఇచ్చిన దాతలందరూ కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కాదు గోపాల్, నువ్వు పొద్దుటి నుంచి రీడింగ్ లో ఉన్నావు, యాది సరుకు పొద్దుటి నుంచి నువ్వు ఊగుతలాడుతున్నావు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. డి కృష్ణ గారు ప్యాపిలి ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్ డాక్టర్ శేఖర్ గారు ఓబుల్దేవరపల్లి ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఉండబ్బా.
డి కృష్ణ గారు ప్యాపిలి ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా కంబైన్డ్ డాక్టర్ శేఖర్ గారు ఓబులేవరపల్లి ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జత అయిన వెంటనే గెలుపొందినట్లు జత యజమానులు బహుమతి ఇచ్చిన దాతలందరూ కూడా మీ బహుమతులను సిద్ధం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహా.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న వారు ఎండి వహిదవర్మ గారు, కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారు. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలన్నా పదహారు రౌండ్లు పూర్తి చేసి తిరిగి రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న మేకల బాణిజ గారు, బేతంచెర్ల బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు ఆరవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి రావాలా, తిరగాల. ఏడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో. ఆహా ఆహాహాహా. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం మూడు నిమిషములు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఏడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఏడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో ఏడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో, సమయం రెండు నిమిషములు. అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఐదించుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాల. రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగాల ఐదవ స్థానానికి. ఇప్పుడు ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఎట్టా ఇది లేక పడవు, ఇడిచిపెట్టుకుంటే చాలు బాగుంటుంది. ఎద్దులకి ఎప్పటి లేకుండా పోయినా ఎట్ట
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు, ఐదవ స్థానానికి ముప్పై సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. సమయం ఒక్క నిమిషం. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. కర్ర తీసుకున్నా.
కాదు, వస్తాయి.
సమయం యాభై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో, సమయం నలభై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు.
ఏంటికి అందరైనా కొట్టాలంగా అయిపోయింది అప్పటికి. ఇక్కడ దారితోనే ఇడిచిపెట్టుకుంది అంటే బాగుండదు.
సమయం ఇరవై సెకండ్లు.
ఏందుందని కొడుతున్నావులే.